ఇంకా చూడండి అల్లరి. ఈ బుడ్డి పిల్లలు అయితే వెయిటింగ్, చాలా వెయిటింగ్ ఫుడ్ కోసం. రే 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 సింబా, రే ఆగరా సింబా.
భీమా
అసలు
భీమా భీమా నేను చూస్తూనే ఉన్నాను ఈ అవతారం.
అసలు తగ్గట్నే లేరు చూడండి.
దా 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 భీమా దా.
వాడు ఊపుతాడుగా భీమాగాడు, ఇప్పుడే ఇప్పుడు భీమాగాడు.
వెరీ గుడ్ బాయ్, అక్కడనే ఉండు. అక్కడ ఊకో అన్నం పెడుతుంది కానీ గుడ్ బాయ్.
మమ్మీ అగో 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 వాడు అగో
ఎవడాడు?
మిరాయి గాడు.
మిరాయి కదా, తినండి, తినేసి ఆఫ్ చేస్తాను.
ఆహా అలా లేదా?
నన్ను ఊకనే.
చూసిల్లా ఫ్రెండ్స్ ఎట్ చేస్తానయో. ఇగోండి అందరినీ పరిచయం చేస్తా చూడండి మీకు. ఇగోండి ఇది గున్ని, ఇది హనీ, అవో అది సోనీ, వాడు మిరాయి, ఇగోండి వీడు మ్యాక్స్, ఇగోండి వీడు భీమా. ఫస్ట్ పెద్దోళ్ళని పరిచయం చేసిన, ఇప్పుడు చిన్నోళ్ళని. వీళ్ళకి ఇద్దరికి ఇంకా పేర్లు పెట్టలే. ఒక్కని పేరు అయితే సింబా, అవండి అది బబ్ అది బబ్లీ,
అన్న వీడిని తీసుకోవా, వీడిని తీసుకో, వాష్రూమ్ లేవో.
అవ అక్కడ ఉన్నది బబ్బు. బు ఏది బుజ్జమ్మని పరిచయం చేయలే కదా, ఇగో బుజ్జమ్మ. అవునండి లియో గాడు ఇక్కడ ఉన్నాడు.
దా దా.
ఎరా లియో, లియో బాబు, అబ్బో పన్నుడు లియో బాబు. ఫుడ్ తినవా? మా ఫుడ్ తినానంటే నీ ఇష్టం, పడుకో. పన్నాడు చూసిల్లా ఫ్రెండ్స్, వాడు హాయిగా పన్నాడు. ఏందిరా పాట పాడతాను?
నేను బాత్రూమ్ లేకుంటే నేను ఎట్లుకుంటాను? నేను
ఒరే ఇప్పుడు భీమా గారిని బాత్రూంలో వేసినావురా?
వేసిన బరాబర్ వేసిన వాళ్ళని తిన్నదాకా
నేనే ఏమన్నా నేనే ఏమన్నా
పాపం భీమా గారిని అయితే బతకనిత్తలేరు వీళ్ళిద్దరు.
వాడు ఏవట ఇటు చిన్నపిల్లలని తిననిత్తలేడు.
ఆహా చిన్నపిల్లల్ని తిననిత్తలేడా, అందుకని చెప్పేసి వాడిని బాత్రూంలో ఎత్తాళ్ళు.
అన్ని గిన్నెలు వాడి
లాస్ట్కి వచ్చినాక అన్ని గిన్నెలు వానియే మొత్తం.
లేదు, ఫస్ట్ కూడా వాని గిన్నెలు అన్నీ వాడి,
ఫస్ట్ కూడా వాడే తిన్నాడా?
అందుకనే కదా తీసుకోపోయేది.
అరే ఈ భీమాగాడు తగ్గట్లేడు ఫ్రెండ్స్. భీమా హెలికాప్టర్ ఊపుడే కాదు, వాడు వాడి తోపులు వాడి శకలు కూడా గట్టినే ఉన్నాయి, అన్నీ తిటేసాలే.
పేరు మళ్ళీ ఏం పేరు పెట్టాడు? భీమా అంటే ఏందనుకున్నావు? భీమా.
అసలే భీమసేనుడాడు. భీముడు వాడి పేరుకు తగ్గట్టే తింటాడుగా మమ్మీ. వానికి పేరుకు తగ్గట్టే భీముడు అంటే భీముడే ఆడు, అందరి ఫుడ్ వాడే తినాలి. అట్లుంది మరి వానితో. ఏం చేస్తాం? ఎవరు రా ఎక్కేది షేరు?
ఆగండి.
మమ్మీ ఫుడ్ పెట్టే బిజీలో ఉంది. అయ్యండి అన్నీ పోయినాయి. అయితే మొత్తానికి భీమా గారిని కిడ్నాప్ చేసిళ్ళు మీరు. ఇంకో రచ్చ క్యాండిడేట్ని వదిలేసిళ్ళు మరి.
గిల్లి చూడండి, ప్లేట్ల ప్లేట్లు ఎక్కి ఎట్ట తింటాలో చూడండి.
ఏయ్!
అదిగోండి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేట్ పెడతాన్ని. ఇగో అయ్యో ఈ ప్లేట్ల నుంచి మళ్ళీ ఆ ప్లేట్లకు పోయిళ్ళు అందరు. మరి మ్యాక్స్ కానీ ప్లేట్ పెట్టలే పాపం.
ఆగవా, ఇంకెవరికి పెట్టినా నేను?
అగో గీ గీ ఇగో గీమ్ అయితే ఇగో ఈ ప్లేట్లకు పోయింది, ఈ ప్లేట్లకు పోయింది, మళ్ళీ ఇంకో ప్లేట్లో నువ్వు పెడతా అంటే ఇంకో ప్లేట్లకు వస్తాంది. ఏ కొట్టుకోకండి మీరు ఇద్దరు, అసలే same same colour same same, మీరు మీరిద్దరు కొట్టుకుంటే మంచిగా అనిపించదు.
ఆగు హని పాపం.
రెడీ ఏదో చేసిండు.
కక్కిండు.
అయిపోయిందా ఫుడ్ పెట్టుడిగా?
ఏ నుంచి అయిపోయింది, సగం కలుపుడు కూడా కాలే ఇంకా.
ఇంకా సగం గడుపుడు కాలే. అది అన్నది సోనమ్మ తినకుండా.
ఇంకేడ ఉంది? ఆ. ఇగో సోనీ.
అబ్బో ఈమె ఈ టెక్కులాడి ఈ కథనా అంటే మమ్మీ.
అది అట్లా కాదు అక్కడ స్టోరీ. వాళ్ళందరికి ఫుడ్ పెడితే మమ్మీ నా గురించి లివర్ దాచి పెడుతుందని దాని బాధ దానికి.
అర్రే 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 లివర్ లివర్ల కోసమా అయితే ఈ పంచాయతీ?
ఆ, నీకు తెలియదు స్టోరీ.
ఓహో.
చూసినా వాళ్ళు.